Welcome to Pallavi TV. రెండు తెలుగు రాష్ట్రాలని ఈ మధ్య షేక్ చేసిన కేసు ఏదైనా ఉంది అంటే Gurumurthy అతి కిరాతకంగా భార్యను హత్య చేసిన కేసే. దాని గురించి కొన్ని రోజుల నుంచి మన తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడుకుంటున్నాం. దాని గురించి ప్రతి రోజుకొక ట్విస్ట్, రోజుకొక కొత్త కోణం వస్తుంది. మనం చూస్తున్నాం. లేటెస్ట్గా ఈ రోజు సాయంత్రం గురుమూర్తిని మీడియా ముందు పోలీసులు ప్రవేశపెట్టారు. దీనికి సంబంధించి రాచకొండ సిపి సుధీర్ బాబు కొన్ని విషయాలు వెల్లడించారు. ఆ విషయాలు ఏం వెల్లడించారు ఏంటి మనం ఇప్పుడు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సిపి సుధీర్ బాబు చెప్పిన వివరాల ప్రకారం Gurumurthy అత్యంత కిరాతకుడు. అతని పర్సనాలిటీ గురించి కూడా మేము ప్రాథమికంగా నిర్ధారణ చేసుకున్నాం. అత్యంత క్రూరుడు Gurumurthy. అతనిలో ఏ మాత్రం భార్యను ఇంత కిరాతకంగా చంపినందుకు ఏ మాత్రం పశ్చాత్తాపం లేదు. మేమే ఈ కేసులో కొన్ని కొన్ని విషయాలు చూస్తూ ఉంటే మేమే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి, పోలీసులమైన మేమే అవాక్కవుతున్న పరిస్థితి ఉంది అని చెప్పి సిపి సుధీర్ బాబు చెప్పారు. ముఖ్యంగా Gurumurthy ఈ కేసుకు సంబంధించి ఈరోజు సిపి సుధీర్ బాబు చెప్పిన అంశాల్లో ప్రధానమైన అంశం, Gurumurthy ఎవరైతే తన భార్య Madhavi ఉందో తన బాడీని 4 పార్టులుగా ముక్కలుగా కట్ చేశాడు. ఆ 4 పార్ట్లు చేతులు, కాళ్ళు, శరీరం, తల, 4 పార్ట్లుగా చేసి ఆ 4 పార్ట్లని కూడా విడివిడిగా మనం సంక్రాంతికి అప్పాలు చేసుకునే లాంటి పెద్ద పెద్ద బాణలలో ఆ బాడీ పార్ట్స్ని వేసి ఉడకబెట్టి తర్వాత వాటిని ఎండబెట్టి అతి కిరాతకంగా కాల్చి వాటిని దంచి పొడి చేసి ఆ దగ్గరలోని జిల్లెలగూడ చెరువులో పోశాడు. ఇంట్లో ఏ మాత్రం ఆనవాళ్లు లేవు అని నిర్ధారించుకున్న అనంతరం పండగకి ఏదైతే ఇంత ప్లాన్ ముందు పెట్టుకొని చాలా ప్లాన్డ్ ప్రకారం పిల్లల్ని బంధువుల ఇళ్లల్లో వదిలిపెట్టి వచ్చారో ఇద్దరు, ఎంత క్రూరంగా నమ్మించి అనివార్య కారణాలు ఏమీ లేవు, అకారణంగా ఏ కారణం లేని చోట అకారణంగా గొడవను స్టార్ట్ చేసి ఆ గొడవలో భాగంగా హత్యను పథకం ప్రకారమే హత్య చేయాలనే ఉద్దేశంతోనే గొడవ పెట్టుకొని ఆ గొడవలో భాగంగా తలను బలంగా గోడకేసి కొట్టడం వల్ల ఆమె చనిపోయింది అని నిర్ధారించుకున్న తర్వాత ఆమె బాడీని 4 పార్ట్లుగా విభజించి ఆ 4 పార్ట్లని వేటికి అవి ఎలా చేశాడు అనేది పూర్తిగా నిర్ధారణ చేసుకున్న అనంతరం సిపి సుధీర్ బాబు చెప్పిన విషయాలు 4 పార్ట్స్ని చేయటం, అలాగే ప్లాంట్ ప్రకారం చంపటం, గోడకేసి గుద్దిన తర్వాత చంపిన తర్వాత వాటిని ఏమాత్రం ఆనవాళ్ళు లేకుండా ఇంట్లో కూడా యాసిడ్ని పోసి అలాగే ఎటువంటి స్మెల్ కూడా రాకుండా జాగ్రత్తలు అన్నీ తీసుకుని ఇంకా నేను దొరకను ఎట్టి పరిస్థితుల్లో అనుకున్న తర్వాతే బంధువుల ఇంటిలో ఉన్న తన పిల్లల్ని తీసుకుని వచ్చాడు. పిల్లలు వచ్చాక కూడా అమ్మ ఏది అని అడిగితే ఎక్కడికో వెళ్ళిపోయిందని చాలా ఈజీగా చెప్పేశాడు, ఎటో వెళ్ళిపోయింది అన్నట్లు చెప్పేశాడు. సో ఇంత క్రూరమైన స్వభావం కలిగిన వ్యక్తి ఆర్మీలో సుమారు 15 ఏళ్లు పనిచేయటం మీద కూడా పోలీసులే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసిన మాటల్ని చెప్పాడు. భార్యను సాంకేతిక ఆధారాలు కూడా అన్ని సేకరించారు భార్యను హత్య చేసిన విషయంలో Gurumurthy. అలాగే వెంకట Madhavi హత్య కేసులో లోతుగా దర్యాప్తు చేసి ఇప్పుడు ప్రధానంగా పశ్చాత్తాపం ఒకటి లేదనే విషయాన్ని సుస్పష్టం చేశారు సుధీర్ బాబు. దాంతోపాటు హత్య కేసులో నిందితుడు ఉపయోగించిన కొన్ని పరికరాల గురించి సుధీర్ బాబు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఒకటి స్టవ్, ఇందాక నేను చెప్పినట్లు పెద్ద బాణలి ఒకటి, ఆ బాడీ భాగాల్ని ఉడికించటానికి పెద్ద బాణలి ఒకటి, కత్తి, అలాగే రోలర్ అంటే రోలు, రోలర్ స్టోన్, రోకలి, పొడిని చేయడానికి ఉపయోగించిన రోలు, రోకలి, బకెట్, వాటర్ హీటర్, ఇంట్లో స్మెల్ రాకుండా ఉండటానికి రూమ్ ఫ్రెషనర్, ఎందుకంటే అదే ఇంట్లో తను కూడా ఉంటున్నాడు, ఇంటి పక్కల వాళ్ళకు కూడా వాసన వచ్చి అడిగిన పరిస్థితి. అప్పుడు అడిగినప్పుడు కూడా ఏదో మాంసం ముక్కలు, తలకాయలు కాలుస్తున్న, ఉడకబెడుతున్నట్లు అతను అబద్ధాలు చెప్పిన పరిస్థితి. రూమ్ ఫ్రెషనర్, అలాగే acid bottle, door mat, scrap, bucket, Surf packet, black colour shirt, అది బహుశా Gurumurthy వేసుకున్న షర్ట్ అయి ఉండొచ్చు, మృతురాలి డ్రెస్, 2 మొబైల్ ఫోన్లను సహా మొత్తం 16 వస్తువుల్ని సీజ్ చేసినట్లు సిపి సుధీర్ బాబు చెప్పిన విషయం. మొత్తానికైతే ఈరోజు ఇంకాస్త ఈ విషయంలో క్లారిటీ వచ్చింది. ఎన్ని భాగాలుగా విభజించి ఎంత ప్లాన్డ్గా దేన్ని ఎట్లా అతను ఇంట్లో ఆనవాళ్ళు లేకుండా చేసే ప్రాసెస్లో దేన్ని ఏం చేశాడు, ఏ బాడీని ఎట్లా నుజ్జు నుజ్జు చేశాడు, ఎట్లా దంచాడు, ఎట్లా రోలు రోకలిని ఉపయోగించాడు, ఎలాంటి వస్తువుల్ని ఉపయోగించి నేను దొరకను అని నిర్ధారించుకున్న తర్వాతే పిల్లల్ని తీసుకొచ్చాడు. ఇంత క్రూరంగా ప్రవర్తించి కూడా అతనిలో ఇప్పటికీ కూడా కించిత్ పశ్చాత్తాపం మేము చూడట్లేదు అన్న విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. అంతేకాదు, పశ్చాత్తాపం లేకపోవడమే కాదు, మనం లేటెస్ట్ పేపర్స్లో చూసిన విధానంలో అయితే ఆ పేపర్లో ఇచ్చిన న్యూస్ ప్రకారం అయితే పశ్చాత్తాపం లేకపోను, ఏకంగా నేను బరాబర్ హత్య చేశాను, మీరు పట్టుకోవడానికి అసలు ఆనవాళ్ళేవి, ఆధారాలేవి అని రివర్స్ క్వశ్చన్ చేసే రీతిలో Gurumurthy స్వభావం, Gurumurthy వ్యక్తిత్వం ఉంది. అతను నిజంగానే నీచమైన వాడు, చాలా క్రూరమైన వాడు. అతని పర్సనాలిటీ గురించి కూడా మేము దర్యాప్తు చేశాం. ఆ దర్యాప్తులో తేలింది కూడా అత్యంత క్రూరుడు Gurumurthy అని తేలింది అనే విషయాన్ని సిపి సుధీర్ బాబు చెప్పారు. ప్రస్తుతం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్ని షేక్ చేస్తున్న ఈ ఘటనలో తాజాగా వెలుగు చూసిన అప్డేట్స్ ఇవి అని చెప్పుకోవచ్చు. Stay tuned to Pallavi TV.